నమస్తే డ్రైవర్ అన్న, ఈ వీడియో మీకోసమే. నచ్చితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అదేంటంటే పంపు నాజిల్ గురించి. ఈ పంపు నాజిల్ అనేది ఇంజన్కి డీజిల్ని సరఫరా చేస్తుంది. ఇది ఇంజన్కి గుండెకాయ లెక్క అన్నమాట. ఎప్పుడైతే కరెక్ట్గా డీజిల్ని ఈ సిలిండర్లోకి పంపిస్తుందో అప్పుడు కరెక్ట్గా మండుతుంది. ఈ ఇంజన్కి ఏవి ఇబ్బంది ఉండదు. ఇంజన్ పార్ట్స్ ఏంటంటే దెబ్బతినవు, కరెక్ట్గా పనిచేస్తాయి. ఇది ఇంజన్కి గుండెకాయ లాంటిది అనమాట. మరి దీన్ని ఎలా కాపాడుకోవాలని అంటే ఫస్ట్ చేయవలసింది ఇది డీజిల్ ఫిల్టర్. డీజిల్ ఫిల్టర్ వచ్చేసి 20,000 నుంచి 25,000 కిలోమీటర్లకి మనం మార్చుకోవాలి. లేకపోతే మీటర్ తిరగకపోతే కిలోమీటర్ మీటర్ ఖచ్చితంగా 4 నెలలకు కానీ 5 నెలలకి మార్చుకుంటే సరిపోతుంది. తద్వారా ఇందులో నలకలు మలినాలు లేకుండా ఫ్రీ ఫ్లోటింగ్ ఉంటుంది పంపు నాజిల్కి. ఇంకోటి ఏంటంటే నాణ్యమైన డీజిల్, క్వాలిటీ డీజిల్ కొట్టించాలి. ముందు డెన్సిటీ చూసుకోండి, 820 830 మధ్యలో ఉంటుంది డెన్సిటీ. దాన్ని మాత్రమే కొట్టించండి డీజిల్ని. మైలేజ్ ఇస్తుంది, ఇంజన్ దెబ్బ తినకుండా పంపు నాజిల్ కూడా మంచిగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే అప్పుడప్పుడు ఈ ట్యాంకును కూడా కడుక్కోవాలి. లేకపోతే ఈ డస్ట్ అంతా కూడా ఇక్కడికి వచ్చి డీజిల్ ఫిల్టర్ దగ్గర ఆగిపోయి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తుంది. సో కాబట్టి పంపు నాజిలు, డీజిల్ ఫిల్టర్ గురించి ఈ వీడియో. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ పంపు నాజిలు కొంచెం బద్ధకంగా కానీ లేకపోతే నలకలు వచ్చి స్లో మోషన్లో పనిచేస్తుందని అంటే అప్పుడు మైలేజ్ పడిపోతుంది. మైలేజ్ పడిపోయి అసలు ఇంజన్ పార్ట్స్ దెబ్బతింటాయి. తద్వారా ఇంజను బోరుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే మొత్తం మూసుకుపోయి ఇంజన్ స్టార్ట్ కాకపోవటం, సడన్గా ఆగిపోవటం జరుగుతుంది. సో కాబట్టి పంపు నాజిల్ అనేది ఇంజన్కి గుండెకాయ లాంటిది కాబట్టి నాణ్యమైన డీజిల్ కొట్టించుకొని డీజిల్ ఫిల్టర్ కరెక్ట్గా మార్చుకుంటే ఇంజిన్ లైఫ్ వస్తుంది. సో కాబట్టి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీకోసం మరిన్ని వీడియోలతో ఖచ్చితంగా వస్తాను, సపోర్ట్ చేయండి.